Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబ్బి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. హెర్బల్ లైఫ్లో ఇప్పుడు దాకా ఏ కోచ్ అయినా ఈ వీడియో చేశారో లేదో నాకు తెలీదు, నేనైతే చేస్తానండి. ఎందుకు అంటే ప్రతి విషయం తెలియాలి. కస్టమరు మన దగ్గర ప్రోడక్ట్ తీసుకుంటున్నారు, తీసుకునే ముందైనా మీకు ప్రతి విషయం తెలియాలి. చెప్పాల్సిన బాధ్యత నాకుంది, నేను చెప్తాను. మిగతా వాళ్ళందరూ ఎందుకు చెప్పడం ఈ విషయాన్ని, వాళ్ళు తెలుసుకునేటప్పుడు తెలుసుకుంటారు, క్లబ్కి వస్తేనే తెలుసుకుంటారు, ఇలా రకరకాలుగా అనుకోవచ్చు. లేదు కొంతమంది సమస్య ఫేస్ చేశాక తెలుసుకోవచ్చు, కొంతమంది భయపడి తెలుసుకోవచ్చు. కానీ నేను ముందే చెప్తాను, మీకు తెలుసు మీ పావని ఏదైనా నిజాయితీగా ఉంటుంది, చాలా నిబద్ధతగా ఉంటాను, కస్టమర్ ప పట్ల చాలా జాగ్రత్తగా ఉంటాను. నిన్న నాకు ఒక కస్టమర్ కాల్ చేశారండి. నిన్న నేను విజయవాడ వెళ్ళాను. మీ అందరికీ తెలుసు, ప్రతి గురువారం పావని ఎక్కడ ఉంటుందంటే విజయవాడలో ఉంటుంది. మన విజయవాడలో ఆఫీస్ ఉంది, విజయవాడ వెళ్తాము, విజయవాడ ట్రావెల్ చేస్తాము. అక్కడ నా కస్టమర్స్ ఉన్నారు, కోచెస్ ఉన్నారు. ఒక మేడం కాల్ చేశారు. మేడం ఫస్ట్ టైం తీసుకోవడం ప్రోడక్ట్, వాంతులైనాయి అంట, మోషన్స్ అయినాయి, వాంతులైనాయి. అవుతాయా? అవుతాయి. చాలా సంతోషించాలి మీరు. నిజంగా మీరు ఫస్ట్ టైం షేక్ తీసుకుంటున్నారు, మీకు వాంతులు అయ్యాయి, మోషన్స్ అయ్యాయి, మీరు చాలా సంతోషించాలి. ఎందుకు సంతోషించాలో చెప్తాను. అంతకన్నా ముందు మీకు ఎవరికన్నా ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, నేనే వెల్నెస్ కోచ్గా కావాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? మీకు ఖచ్చితంగా ప్రోడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి అంటే నేను చెప్తాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను సీనియర్ వెల్నెస్ కోచ్ని కాబట్టి, ఇప్పుడు దాకా నా దగ్గర పన్నెండు వందల ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు కాబట్టి, వంద మంది పైన ముప్పై కేజీలు నలభై కేజీలు తగ్గారు కాబట్టి, నేను డిఫరెంట్ క్లయింట్స్ని డీల్ చేశాను కాబట్టి, మీరు ఎంత పెద్ద డౌట్తో వచ్చినా నా దగ్గర పరిష్కారం అనేది ఉంటుంది. ఎటువంటి డౌట్ మీరు పెట్టుకోకుండా నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. నేను కంపెనీలో కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. చాలా మంచిగా, అంటే మీకు చెప్పాలి అంటే చాలా అచీవ్మెంట్స్ నేను తీసుకున్నాను కంపెనీ నుంచి కూడా. అవన్నీ నేను చూపిస్తూనే ఉంటాను ప్రతి దాంట్లో. ఒక వీడియో మీరు ఏదో ఒక వీడియో చూడొచ్చు, ఒక వీడియో మిస్ అవ్వచ్చు. ఇంకా అదన్నీ పక్కన పెడితే అసలు మోషన్స్ వాంతులు ఎందుకు అవుతాయి? అందరికీ అవుతాయా? అందరికీ అవ్వవా? అయితే ఎందుకు సంతోషించాలి మేడం? నిజంగా మీరు ఫస్ట్ టైం ఎఫ్రెష్ షేక్ తీసుకున్నారు, ఇవాళ మీరు వెళ్ళారు, ఎఫ్రెష్ షేక్ తాగొచ్చారు, లేదు మీరు ఇవాళ ప్రొడక్ట్ ఓపెన్ చేశారు, తాగారు, మీకు రెండుసార్లు మోషన్స్ ఎక్కువైనాయి, మీరు చాలా సంతోషించండి. రెండుసార్లు వాంతులు ఎక్కువైనాయి, చాలా సంతోషించండి. ఎందుకు అంటే మీ బాడీ న్యూట్రిషన్ అబ్జర్వ్ చేసుకుంటుంది, అబ్జర్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ మీ బాడీలో ఉండే వ్యర్థాలు, మీ బాడీలో ఏదైతే నేను ఎప్పుడైతే స్టార్ట్ చేస్తానో అట్లా వస్తాయి మైకులు. మనం ఎంత అదృష్టవంతులో చూడండి, ప్రతి దానికి ఒకటి ఉంటుంది. కానీ చాలామంది ఆటంకం దగ్గర ఆగిపోతారు. నేను అది అది అధిగమించి దాన్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్తా. అందుకే నాకు సక్సెస్ వస్తుంది. నేను ప్రతి ఆటంకాన్ని, ప్రతి అంటే కొంతమంది ఏదైనా రాగానే ప్యానిక్ అయిపోతారు. నేను ప్యానిక్ అవ్వను. దానికి పరిష్కారం ఏంటి, సమస్య ఉందంటే పరిష్కారం ఉందని అయితే నేను ఆలోచిస్తా. కాబట్టి నేను ముందుకెళ్తున్నానైతే నేను నేను గట్టిగా నమ్ముతానండి. చిన్న చిన్న వాటికైతే అస్సలు ఆలోచించను అనమాట. అయితే ఇక్కడ మళ్ళీ పాయింట్కి వచ్చేద్దాం మనం. ఎందుకు అంటే మన బాడీ న్యూట్రిషన్ పంపిస్తున్నాం. న్యూట్రిషన్ అనేది మన బాడీకి అబ్జర్వ్ అవుతుంది. అబ్జర్వ్ అవడానికి ఏం అడ్డం ఉంది? మన బాడీలో బ్యాడ్ అనేది అడ్డం ఉంది. బ్యాడ్, ఆ బ్యాడ్ని ఫస్ట్ బయటికి పంపించింది న్యూట్రిషన్. ఫస్ట్ మనం న్యూట్రిషన్ చేసే పని ఏంటి అంటే, మనం తిన్న వేస్ట్, మనం తిన్న ఆయిల్ ఫుడ్స్, మనం ఎయ్యో తింటాం చిన్నప్పటి నుంచి, మన పేగుల్లో సన్నగా అటువైపు ఇటువైపు పేరుకుపోయిద్ది, ఒక మైనం లాగా పేరుకుపోయిద్ది అనమాట. ఆ పేగులన్నింటినీ క్లీన్ చేసిద్ది న్యూట్రిషన్ వెళ్ళగానే. కొంతమందికి వాంతుల రూపంలో అవ్వచ్చు, కొంతమందికి మోషన్ అవ్వచ్చు, కొంతమందికి సెన్సేషన్ అనిపించవచ్చు, కొంతమందికి తలనొప్పి అనిపించవచ్చు. వంద మంది తాగితే ఒక ఏడుగురికి ఐదుగురికి ఇలా జరిగిద్ది. ఇప్పుడు మా ఫ్యామిలీలో ఉన్నాను నేను, మా హస్బెండ్ ఒకేసారి న్యూట్రిషన్ స్టార్ట్ చేసినాం. మా హస్బెండ్కి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ విపరీతంగా మోషన్స్ అయినాయి. మా హస్బెండ్ భయం వేసి ఆపేశారు. నేనైతే కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. నాకు మోషన్స్ అయినాయి కానీ విపరీతం కావాలా ఒక రకంగా అయినాయి. నేను కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఫోర్ డేస్కి ఆగిపోయింది. నేను అలాగే కంటిన్యూ చేస్తాను. మా హస్బెండ్ నన్ను చూసి ధైర్యం తెచ్చుకొని మళ్ళీ స్టార్ట్ చేశారు. మేము ఇలా స్టార్ట్ చేసి ముందుకు వచ్చాం. కొంతమందికి నలభై కూడా అవుతాయి. భయపడొద్దు, మీ బాడీలో ఉన్న బ్యాడ్ బయటికి వెళ్తుంది, సంతోషించండి. అది బయటికి వెళ్ళకపోతే ఒక రోజుకి మీకు పెద్ద సమస్య వచ్చిద్దండి. బయటికి వెళ్ళాలి, వ్యర్థాలనేవి బయటికి వెళ్ళాలి. వెళ్ళనీయకుండా దాన్ని మీరు ఆనకట్టలు వేసి ఓ ప్యానిక్ అయిపోయి బాధపడకండి. న్యూట్రిషన్ బాడీలోకి వెళ్తే వ్యర్థాలని ముందు అది బయటికి పంపిస్తుంది. పంపివ్వనివ్వండి, బయటికి వెళ్ళాలి. అది వెళ్ళకపోతే మీకు ఒక రోజుకి అదొక పెద్ద సమస్య ఇద్ది. అవన్నీ నేను వీడియోలో చెప్పకూడదు. సంతోషించండి. వాంతులైనా మోషన్స్ అయినా ఫోర్ డేస్ కంట్రోల్ అయిద్దండి, ఏమి కాదు. ఒక ఫోర్ డేస్ ఫోర్ డేస్ అంటే ఫోర్ డేస్లో మీకు కంట్రోల్ అయిపోయింది మొత్తం. మళ్ళీ మీరు ఎప్పట్లాగా షేక్స్ తీసుకుంటారా, ఫ్రెష్ తీసుకుంటారా, ఏదైనా తీసుకుంటారా. ఎందుకంటే మీ బాడీలో చెడుని బయటికి పంపిస్తుంది. అది మీరు మైండ్లో. కొంతమంది ఏమవుతారంటే సైకాలజికంగా అంటే మానసికంగా బాధకు ఫీల్ అవుతారు. అయ్యో నాకు ఇది అవుతుంది, నాకు ఇది అలా అనుకుంటే మేము మనం ఇంకా డౌన్ అయిపోతాం. ఇంకా డౌన్ అయిపోయి ఇంకా కొంచెం ప్యానిక్ అయిపోయి కొంచెం ఇంకా నీరసంగా అనిపించింది. అస్సలు నీరసం ఉండదు మీకు. అయినా నీరసం వచ్చిన ఒక ఫోర్ డేస్ ఏదైనా మరీ ఇబ్బంది అయితే ట్యాబ్లెట్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. ఒక ఫోర్ డేస్లో కంట్రోల్ అయిద్ది. ఫిఫ్త్ డే మీకు నార్మల్గా ఉంటుంది. దానికోసం భయపడి మీరు న్యూట్రిషన్ ఆపేశారంటే మీకన్నా పిచ్చోళ్ళు ఉంటారండి. నిజంగా మీకన్నా పిచ్చోళ్ళు ఉండరు. అస్సలు భయపడద్దు, అవుతాయి. అది కొంతమందికి అవుతాయి, వందలో నలుగురికి ఐదుగురికి అవుతాయి, పది మంది తాగారంటే ఒక్కరికి అవుతాయి.
కాబట్టి అస్సలు భయపడకండి. అయ్యే వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి. మీ బాడీలో ఉన్న చెడు బయటకు వెళ్తుంది. అది వెళ్ళకపోతే ఫ్యూచర్లో మీరు ఇబ్బంది పడతారు. దేవుడు మీకు ఇప్పుడే న్యూట్రిషన్ పరిచయం చేసి మీ బాడీలో వ్యర్థాలు బయటికి పంపిస్తున్నాడు. హ్యాపీగా ఫీల్ అవ్వండి, ఆనందంగా ఫీల్ అవ్వండి. నాలుగు రోజులు దాన్ని భరించండి, లేదు ట్యాబ్లెట్స్ వేసుకుంటూ భరించండి. ఫోర్ లేదు కొంచెం కొంచెం షేక్, ఇప్పుడు మొత్తం షేక్ తాగితే మీకు వాంతి అవుతుంది, కొంచెమే తాగండి, కొంచెం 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 అలవాటు చేసుకోండి, అంతే కదా. కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. నిజం చెప్తున్నాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఫోర్ డేస్ మోషన్స్ అయినాయి, మా హస్బెండ్కి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినాయి. తర్వాత రెండోసారి స్టార్ట్ చేసినప్పుడు అసలు అవలా. నా క్లయింట్స్ వందల మందికి మోషన్స్ అయినాయి, వందల మందికి వాంతులు అయినాయి. నేను పన్నెండు వందల ప్లస్ పీపుల్ని గైడ్ చేశా. అయినా కానీ వాళ్ళు ఫోర్ ఫైవ్ డేస్కి రికవర్ అయిపోయి, అంటే మేడం ఏ నాకు మోషన్స్ అవుతున్నాయి కానీ నీరసం లేదు మేడం, ఏమైంది మేడం అంటే, ఏం కాదండి చెడు బయటకు వెళ్తుంది, హ్యాపీగా ఫీల్ అవ్వండి అని చెప్తా. ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత బాగుంది మేడం ఇప్పుడు చాలా తేలిగ్గా ఉందని చెబుతారు. అవుతుందండి, అది రెగ్యులర్ విషయం. మీకు ఇవాళ అవుతుంది కాబట్టి మీరు ప్యానిక్ అవుతున్నారు, మీకు ఇది కొత్త కాబట్టి. మేము వందల మందిని చూస్తాం, మేము ప్యానిక్ అవ్వము. నేను అసలు ప్యానిక్ అవ్వాలా మేడంకి చెప్పా, ఏం కాదండి జస్ట్ అది అలా అయిద్ది, మీ బాడీలో చెడు బయటకు వెళ్తుంది, ఏం అవ్వదండి అని చెప్పాను. కాబట్టి మీరు అస్సలు భయపడకండి, అది చెడు బయటకు వెళ్తుంది. సంతోషించండి, చాలా సంతోషించండి. నాకు ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాకుండా ఇప్పుడే చెడు బయటకు వెళ్తుంది అని సంతోషించండి. నిజంగా అది రెగ్యులర్ విషయం, అది నార్మల్ విషయం అండి. మీకు ఏమీ అవ్వాలా, మీరు అసలు బాధపడకండి, మీకేమీ అవ్వదు. కొంచెం కొంచెం షేక్ తాగండి, అలవాటు అయిపోతుంది. ఒక టెన్ డేస్లో అసలు సూపర్గా అలవాటు అయిపోయింది. అప్పుడు మీరు షేక్ లేకుండా ఉండలేరు. నాకు షేకే కావాలి అంటారు. ఇలా వాంతులు అయి మోషన్స్ అయి బాధపడ్డాలే పది రోజుల తర్వాత నాకు షేక్ లేకుండా నేను ఉండలేను మేడం, షేక్ తాగితే నాకు బాగుంది మేడం అని చెప్తారు. నిజంగా మీరు కూడా అలాగే చెప్తారు. ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలామందికి అవేర్నెస్ వస్తుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఖచ్చితంగా వాడండి. ఇలా అయినప్పుడు మీరు అస్సలు ప్యానిక్ అవ్వద్దు, ఇబ్బంది పడద్దు, హ్యాపీగా ఫీల్ అవ్వండి. హీలింగ్ అవుతుంది బాడీ అంటే రియాక్ట్ అవుతుంది మీ బాడీ, అలాగే మీ బాడీ వెయిట్ లాస్ కూడా అవుతుంది. చాలామంది ఇలా వేస్ట్ బయటకు వెళ్ళటం వల్ల వన్ డే టూ డేస్లోనే one K G one and half K G కూడా తగ్గుతారు. చాలా హ్యాపీ విషయం కదా ఇది కూడా. ఫస్ట్ మంత్లోనే ఫైవ్ కేజీస్ సిక్స్ కేజీస్ కూడా తగ్గుతారు. హ్యాపీ విషయం కదా ఇది కూడా. చాలా మంచిదండి, ఇలాగే చెయ్యండి. మీరు అసలు స్టాప్ చేయొద్దు, స్టాప్ చేయాలని కూడా అనుకోవద్దు. మనకి దేవుడు ఒక మంచి న్యూట్రిషన్ పరిచయం చేశాడు. అవకాశాన్ని మిస్ చేసుకుంటే మళ్ళీ పదేళ్ళ తర్వాత కూడా మళ్ళీ మీరు ఇదే చెయ్యాలి. నాకేం బాధ లేదు, పదేళ్ళ తర్వాత కూడా నేను మార్కెట్లో ఉంటాను, ఇలాగే ఉంటాను, మీరు వస్తారు నా దగ్గరికి, నేనే మళ్ళీ మీకు న్యూట్రిషన్ ఇస్తాను. కానీ పదేళ్ళ తర్వాత కూడా ఇదే మనం చేయాలి. కాబట్టి ఇప్పుడే మనం చేస్తే హ్యాపీగా హెల్తీగా ఉంటాం అనమాట. ఓకేనా? మీకు కూడా న్యూట్రిషన్ కావాలి, హెర్బల్ లైఫ్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే ఇక్కడ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా పంపిస్తాను. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. ఎండకి చెమటలు కారిపోతున్నాయి, ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, ఎందుకంటే సౌండ్స్ వచ్చేస్తాయి అవన్నీ వేసేస్తాయి. అయినా మీ అందరి కోసం డైలీ వీడియోస్ చేస్తున్నానండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పావనిని ప్రేమిస్తూ ఉండండి ఎప్పుడు ఇలాగే. బాయ్.